Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అయితే మీకు చూపించబోయేది కొబ్బరికాయ చెక్కలండి. నేను ఈరోజు అయితే దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టాను, మీకు కూడా చూపిద్దాం. ఈరోజు అయితే మనకి గజ్జికాయలు తయారు చేద్దాం అలాగనేసి ఇవాళ కొబ్బరి చెక్కలతోటి మనం గజ్జికాయలు తయారు చేసుకునే విధానం, అలాగే మనం ముక్కలు కాడ కట్ చేసుకునే విధానం, తయారు చేసే విధానం ఎలాగో చూపిస్తాను చూడండి. నేనైతే కొబ్బరికాయనైతే మామూలుగా ముక్కలు కొట్టక్కలు లేకుండానే మనం ఇలాగా తీసేసుకుంటే మనకు ముక్కలు చక్కగా ఒక చిన్న డబల్ పని లేకుండా ఇలా కోసుకుంటూ మనకి పేళ్ళు కింద ఇలాగ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడైతే ఇన్నాళ్ళైతే మనం కోరుకుండేవాళ్ళు, కొబ్బరి కూర ఉండేదండి, కూరంతో కోరుకుండేవాళ్ళు. ఇప్పుడు కొబ్బరి కూరతో కూర లేక జనం ఇప్పుడైతే కోరుకుండే పని లేకుండానే మనకి ఏంటంటే ఇలా తీసేసుకుని మనం మిక్సీలో చిన్న చిన్న ముక్కల కింద సన్నంగా ఇలా కట్ చేసేసుకుని బ్లేడ్ కిందకి వెళ్ళేలాగా కట్ చేసేసుకుంటే మనకి చక్కగా మిక్సీలో కూడా చక్కగా మన కోరిన టైప్లోనే వచ్చేస్తుంది అనమాట. మెత్తగా చక్కగా అయిపోతుంది. మనం కూడా ఇలాగ తయారు చేసేసుకుందాం. ఇదిగో చూసారా, చక్కగా ముక్కలు అన్ని మొత్తం అన్నీ కూడా ఇలాగ ఇంత చిన్న చిన్న ముక్కల కింద సన్నగా మనం దీన్ని ఉండగానే కట్ చేసేసుకున్నామంటే చక్కగా మనకి పని కూడా కలిసి వస్తుంది అన్నమాట. ఇదంతా తీసేసుకుని ఈ చెక్కలన్నీ తీసేసుకుని మనం మళ్ళీ తర్వాత ప్రాసెస్ ఏంటి చూపిస్తాం. మనకైతే ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే మొత్తం గుంజ అయితే తీసేసాను. ఇంకా ఇవి మనం మిక్సీలో వేసేసుకుని చక్కగానే పొడి లాగా ఆడేసుకుందాం. చక్కగా గుండలాగా అయిపోద్ది అనమాట. ఈసారి మనం మిక్సీలో వేసేసుకుని గుండ చేసేసుకుందాం. మనం ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకుని మనం చక్కగా గుండలా కొట్టేసుకుని తెచ్చుకుందాం. రెండు ట్రిప్పుల కింద వేసుకుందాం. ఇంకా చక్కగా కోరుకున్న టైప్ లాగా వచ్చేసింది చూసారా. మొత్తం ఇది కూడా మనం అలా గుండలాగా చేసేసుకున్నాం. ఇది కూడా చేసేసి తెచ్చేసుకున్నాం. ఓకే, ఇది ఇదంతా మొత్తం మనం చక్కగా గుండలాగా ఆడేసుకున్నాం కదా, కోరిన దానిలాగా వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇది కొలత కొలత వేసుకుందాం. కొలత ప్రకారంగా మనం వేసుకోవాలన్నమాట. మనకి దిండి అయింది కదా, మనకి స్వీట్ కూడా కావాలి. మనం దీనికి తీయగా ఉండాలి అంటే మనం దీంతో కూడా బెల్లం కూడా దీంట్లో వేసుకుంటే కొంచెం తగ్గించుకుని వేసుకున్నా పర్లేదు. బాగా ఎక్కువ తీపి తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మాది ఆర్గానిక్ బెల్లం అండి, కొంచెం కలర్ డార్క్గా ఉంటుంది కానీ టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఇది ఆడి కాడే తీసుకొస్తారనమాట, వెళ్ళి చెరుకు ఆడి కాడ మా కా మనకు కావాల్సినట్టుగా ఆడించుకుని తెచ్చుకుంటేలాగా వెళ్ళి తెస్తారనమాట.
బాగుంటుంది, చాలా బాగుంటుంది బెల్లం. మన పాత బెల్లం టేస్ట్ లాగా వస్తుంది అనమాట. నేనైతే ఫుల్గా వేసేస్తున్నాను. మనం దీన్ని మొత్తం అంతా కలిసి చక్కగా పొయ్యి మీద పెట్టుకుని రెండు కలిపి ఉడకబెట్టుకుందాం. మనం ఇప్పుడు ఇది దీంట్లో వేసేసుకున్నాం. మొత్తం అంతా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇది మనకి జిగురుగా వచ్చేదాకా కూడా మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడిగట్టకుండా ఉంటుంది, చక్కగా ఉడికిద్ది అనమాట. బెల్లం అలాగే కొబ్బరి ఉడికితే చాలా మంచిగా బాగుంటుంది. ఇందులోనే లాస్ట్లో కొంచెం లాలిక్కల పౌడర్ కూడా వేద్దాం. ఇదిగో చూసారా, చక్కగా ఉడుకుతుంది. మనం ఈ చిన్న చిన్న ముక్కల కింద ఉన్నాయి చూడండి, ఆ ముక్కలు లాంటి పంటికి తగులుతుంటే మనకి పానకంలో ఉడుకుతుంది కదా బెల్లంలోని, బాగుంటుంది అనమాట. చక్కగా మనకి లైట్ జిగురు వచ్చింది, ఇంకో కొంచెం జిగురు వస్తుంది ఇంకా. ఎందుకంటే మరీ పిట్లాగా అయిపోకుండా కొద్దిగా మనం ఇదిగానే ఉండి కొద్దిగా జారు జారుగా కొద్దిగా లూజు లూజుగా ఉండేలాగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం దాంట్లో చేసుకుని పెట్టుకునేటప్పుడు టైట్గా ఉంటే మనకి గజ్జికాయకి పైన పెట్టుకున్నప్పుడు మనం గోధుమ పిండితో చేసుకున్న, మైదా పిండితో చేసుకున్న, గోధుమ పిండితో అయితే మంచి టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది. మనకి గోధుమ పిండితో చేసుకుంటాం కదా, అది ఏమవుతుందంటే గట్టిగా ఉండడం వల్ల అది పైన అంతా మనకి గుచ్చుపోయినట్టు అయిపోద్ది అనమాట. కొద్దిగా మనం లూజ్ లూజ్గా తిప్పుకోవాలి. మనం మామూలు ఉండలా చేసేసుకుంటే ఇదైతే మనం కొబ్బరి ఉండలు చేసుకుంటానికైతే మనం బాగా కొంచెం గట్టిగా దగ్గర పడాలి. ఇదైతే కొంచెం లూజ్ లూజ్గా తీసుకోవాలన్నమాట. మనకి ఇదిగో జిగురుగా వచ్చింది. ఇంక సాయిల్ మనం కట్టేసుకుందాం. ఇది చల్లారేకేటప్పటికి మనం పిండి అది కలిపేసుకుని వండించుకుందాం రెడీగానే. ముందంటే ఈ ప్రాసెస్ అంతా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకో, చక్కగా మనకు పిండి మనం రెడీ చేసుకుని రెడీ చేసుకో తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది చల్లారాలి, ఇదంతా ఉడికి చల్లారి ఇవన్నీ అయ్యేటప్పటికి మనకి అది కూడా ఈజీ అవుతుంది. అసలైన కష్టం ఇది. ఇది చేసేసుకున్నాం కదా, ఈసారి ఇది కట్టేసుకుని చల్లారి పెట్టేసుకున్నాక అప్పుడు మనం గజ్జికాయలకి తయారు చేసుకుందాం. ఓకేనండి. ఇదిగోండి మనకి కొబ్బరి నోజు అయితే రెడీ అయిపోయింది కదా. ఈసారి మనం పిండి కూడా రెడీ చేసేసుకుందాం. మైదా పిండి మనకి ఇది రెండు కప్పులు మైదా పిండి అనమాట. కావాల్సిన పదార్థాలు. అలాగే రెండు స్పూన్లు మనం ఉప్మా రవ్వ అనమాట, కరసి నూక అంటాం కదా, అది చిన్న నూక అనమాట. కొద్దిగా సాల్ట్, అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిల్. మనం పిండి అయితే కలిపేసుకుందాం.
మనమైతే రెండు కప్పులు వేసుకుంటున్నాం. రెండు కప్పులకి రెండు, ఒక్కొక్క కప్పుకి ఒక్కొక్క స్పూన్ అనమాట, అంతే. కొద్దిగా సాల్ట్, ఎందుకంటే పైన సప్పదనం లేకుండా కమ్మగా బాగుంటుంది అన్నమాట. ఒక పావు స్పూన్. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఇలాగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక దీంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్. మనం ఇది ఎచ్చబెట్టి అయినా వేసుకోవచ్చు, లేకపోతే చల్లదైనా వేసుకోవచ్చు. మనం బాగా ఇది కలుపుకుని పిండి మొత్తం పిండి అంతా ఈ నూనె అంతా పట్టాలన్నమాట. మనం ఎలాగంటే కొంచెం ముద్దలాగా అన్నట్టు పొడి పొడిలాడుతూనే ఉండాలి, కానీ ఇలాగంటే అలాగ ఆగాలన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుందాం. మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇది మనం చక్కగా చపాతీ పిండిలాగా వచ్చింది చూసారా, అలాగా స్మూత్గా. ఇప్పుడు దీని మీద కొంచెం మళ్ళీ రెండు స్పూన్లు నూనె వేసి మనం ఇది పిండి కలిపేసి ఉంచేసుకున్నాం కదా, ఒక ఇరవై నిమిషాలు అయిపోయింది మనకి, స్మూత్గా అయిపోయింది చూసారా చక్కగా. అలాగా మనం ఇప్పుడు ఉండలు కూడా చేసేసుకుందాం. నేనైతే గ్యాస్ వెలిగించేసి నూనె కూడా పెట్టేసుకున్నాను పొయ్యి మీద. మనకి నూనె కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఉండలు కూడా చేసేసుకుందాం. మనం పొడిపిండి జల్లుకుని కొంచెం దీని మీద మనం ఈ ఉండను తీసుకుని ఇలా చేసేసుకున్నాక మనకి రౌండ్గా వస్తే ఓకే, లేదంటే మనం ఏదన్నా సమానంగా మూత మనకి ఇలా కరెక్ట్గా ఇలా నొక్కుకుంటే ఈ ఎక్స్ట్రా పిండి ఇలాగ వచ్చేస్తుంది అనమాట. మనకి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే అంచులన్నీ కరెక్ట్గా అంటుకోవాలంటే మనం ఇప్పుడు ఈ చుట్టూరు కొంచెం తడి చేసుకోవాలి. నీళ్ళ తడి చేసుకుంటే అంటుకుంటుంది అనమాట. మనకి ఇది ఇలాగ మనం ఇలాగ మనం నొక్కుకుంది బల్ల ఉంటే పర్వాలేదు, లేదంటే మనకి డిజైన్ మంచి డిజైన్ చూపిస్తాను చూడండి. మనకి ఇదిగో ఫోర్ స్పూన్ ఉంది కదా, దీంతో ఈ అంచుల్ని ఇలా నొక్కుకుంటే మనకి మంచి డిజైన్ లాగా వస్తుంది అనమాట. మనకి అంచులు అంటే డిజైన్ వచ్చింది చూసారా. ఎందుకంటే మనకి అదే గవ్వల బల్ల ఉంటుంది కదా, మన గజ్జికాయల బల్ల ఉంటుంది, ఆ బల్లలకి అది నొక్కితే ఎలాగో వస్తుంది డిజైన్. అలాగే ఇప్పుడు మనం ఈ డిజైన్ లాగా ఆ డిజైన్ లాగా ఇది దీంతో కూడా నొక్కేసుకోవచ్చు అనమాట. ఓకేనా, మొత్తం అన్ని మనం ఇలాగే చేసేసుకుని ఇలా రెడీ చేసేసుకుని పెట్టేసుకుందాం. మనం అయితే ఇవి అయితే రెడీ చేసేసుకున్నాం. మనం అక్కడ పక్కన నూనె కూడా కాగిపోయింది. ఈసారి మనం నూనెలో కూడా వేసేసుకుని వేపేసుకుందాం. మనం కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు తిరగేద్దాం, లేదంటే అమ్మంటనే అయితే మళ్ళీ మనకి ఇడిపోతాయి అన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఏగనివ్వాలి. అంటే ఈ కలర్ వస్తే ఇంకా తీసేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం బయటకు తీసాక కొద్దిగా వేడికి కలర్ మారుతాయి అన్నమాట.
ఇదిగోండి, చక్కగా మనకైతే వేగిపోయినాయి, చక్కగా మంచిగా వచ్చేసినాయి అనమాట. కొబ్బరి అలాగే బెల్లంతో మనం గజ్జికాయలు తయారు చేసుకున్నాము. చక్కగా మంచిగా వచ్చినాయి. మనం ఇలా ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. చక్కగా మనకి ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఇదిగో చూసారా, మనకి కొబ్బరి బెల్లం ఎంత చక్కగా ఉందో, కరకరలాడుతా స్మూత్గా కూడా ఉంటుంది అనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంది. మనం ఇందులో చాలా రకాలు చేస్తారు. మనకి ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన రకం. నేనైతే ఈ రకంగా చేశాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఓకే అండి, తయారు చేసే విధానం చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను కదా. ఓకే అండి, ఇదిగోండి గజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. మీకు తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను కదా మీకు. ఇలా మీరు కూడా తయారు చేసుకుంటే చాలా బాగా వచ్చాయి, గుల్లగాను మంచిగా వచ్చిందనమాట. కొబ్బరి నూనెతోటి చక్కగా చేసాను గజ్జికాయలు. ఓకే అండి, నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ అందరికి వస్తాను. సూపర్, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంది. మీరు కూడా మనం గజ్జికాయలు అంటే లోపల పెట్టుకునేది చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే కొబ్బరితే కొబ్బరి బెల్లం పెట్టి చేసాను అనమాట. ఇది కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి.